దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో TUC నాయకులు శ్రీనన్న మాట.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం బజార్లకు వచ్చి ప్రధానంగా నరేంద్ర మోడీ బీజేపీ అధికారంలోకి వచ్చినాక ఈ 10 సంవత్సరాల్లో మొత్తం ప్రభుత్వ సంస్థలను మొత్తం కూడా ప్రైవేట్ పరం చేసి పెట్టుబడిదారు వర్గానికి ఎర్ర తివాచి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందులో భాగంగానే 10 గంటల పని దినాన్ని అనేది తీసుకురావడం జరిగింది. చాలా దుర్మార్గమైంది. కార్మికుల్ని కట్టు బానిసలుగా చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఇప్పటికైనా ఈ దేశంలో 19 కోట్ల మంది బజార్లకు వచ్చి తన నిరసన వ్యక్తం చేస్తున్నారు. నరేంద్ర మోడీ ఇప్పటికైనా తన 4 లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికులు ఏదైతే మేడే, చికాగో అమరవీరుల స్ఫూర్తితోని 8 గంటల పనిదినాన్ని హక్కును సాధించుకున్నదో దాన్ని పునరుద్ధరించుకోవాలని, లేని యెడల గత ప్రభుత్వాలు పెట్టినట్టే పడుతుందని మేము నరేంద్ర మోడీని హెచ్చరిస్తున్నాం. ప్రధానంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారికి ఉపాధి అవకాశాలు లేవు, వారికి ఎలాంటి చట్టాలు లేవు, కనీసం హమాలీలకు సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు లేదు. తక్షణమే హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి హమాలీలను కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. ఏదైతే కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా తన విధానాలు ఉన్నాయో ఆ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మిక వర్గం బజార్లోకి వచ్చింది. ఈ నిరసనే ఈ నరేంద్ర మోడీకి చెంపదెబ్బ లాంటిది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వము కార్మిక, కర్షక, రైతు అనుకూల విధానాలు ఇప్పటికైనా అమలు చేయాలని TUCIగా మేము డిమాండ్ చేస్తున్నాం.